Good morning అందరికీ, my dear సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కరు గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Lasya art Academy నుండి మహేష్ని మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు ఈరోజు కొంచెం లైవ్లోకి రావాలి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అందరూ లైవ్లోకి వస్తారని కోరుకుంటున్నాను. నేను మీ Lasya art Academy నుండి వచ్చాను మహేష్ని. ప్రతి ఒక్కరు లైవ్లోకి రావాలి ప్లీజ్, దయచేసి. చూడండి ఒకసారి, ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. అగో పంట పండేసిందండి. ఆ రోజు తర్వాత మళ్ళీ ఈరోజు మనం వచ్చాం. ముంతా తుఫాన్ తర్వాత మనం మళ్ళీ పొలంలోకి రావాల్సి వచ్చింది. ఈరోజు షేడ్లు వేయాలండి ప్రతిదీ. చూస్తున్నారా? ప్రతి ఒక్క లైవ్లోకి రావాలి. చూడండి, చేను మొత్తం పండేసింది, పచ్చగా ఉన్న ఇలా ఉంది, ఇలా తయారైంది చూడండి ప్రతి ఒక్కటి. అందరూ లైవ్లోకి రావాలి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ప్రతిదీ. ఎండ కూడా ఈరోజు గట్టిగా ఉందండి. చూస్తున్నారా? ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైవ్లోకి రావాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పొలం అంతా ఎలా ఉందో. ఇక్కడ కోత కూడా అయిపోతుంది, మొత్తం కోత కోసిస్తున్నారు. ఇవన్నీ కోత మొత్తం అయిపోతుంది చూసారా? ఒక వైపు వెళ్ళి కోత అవుతుంది. మొత్తం కోత కంప్లీట్ చేస్తున్నారు. ఇటువైపు వెళ్ళి ఇటువైపు పంట కొంత పండిస్తున్నారు. My dear subscribers please, ప్రతి ఒక్కరు లైవ్లోకి రాలేదు ఇంకా, లైవ్లోకి రండి ప్లీజ్, దయచేసి ప్రతి ఒక్కరు. Hi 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 bro, how are you? ఎలా ఉన్నావు? బాగున్నావా? How are you? Hello hello, hi bro, how are you? ఎలా ఉన్నారు? Good, about you? Nothing bro. ఈరోజు చూడాలి. ఇగో వ్యవసాయం అని మళ్ళీ వచ్చాం, పొలంలోకి వచ్చాం ఒకసారి. ఇగో మా పొలంలోకి వచ్చానండి, దానికోసం వచ్చాను. చూసారా? ప్రతి ఒక్కరు చూడండి ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు బాగున్నారా?
Hi hi bro, hi bro, how are you? ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు రావాలి, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి ఒక్కరు మళ్ళీ ఒకసారి మనం కలుద్దామని వచ్చాం. చూడండి, పొలం దగ్గరికి వచ్చేసిందండి కోతలకి. ప్రతిదీ కూడా చాలా చక్కగా ఉంది. మీ వైపు కోతలు అవుతున్నాయా? రావాలి. ఓకే బ్రో, మళ్ళీ కలుద్దాం.